గురించి చెప్పండి.
అంతేనే?
అంతే. బండికల్లు పుష్పలత తెనాలి.
ఆమె బేత్లేహేము గురించి చెప్పాలి, అంతేనా?
అంతే.
ఇదిగో మ్యాప్లో చూడండి, ప్రపంచంలో ఇది ఇస్రాయేల్ దేశం. ఇది రావాలి రానికి. ప్రపంచంలో ఇది ఇస్రాయేల్ దేశం. ఇస్రాయేల్ దేశం దీనికి పడమట్లో ఏముంది? మధ్యధరా సముద్రం. మధ్యధరా సముద్రంలో దగ్గర ఈ మధ్యధరా సముద్రానికి తూర్పులో ఏముంది? ఇస్రాయేల్ దేశం ఉంది. ఉందా? రావాలి, నువ్వు కప్పుకోవాలి. ఇదిగో జీసస్ ఇన్ his land. ఇదిగో యేసు ప్రభు కాలంలో ఇస్రాయేల్ దేశం. ఇదిగో కనపడుతుందా? కనపడుతుందా? వస్తుందా వీడియోలో? దీంట్లో ఇదిగో బెత్లెహేం, బెత్లెహేం అక్షరాలు వస్తున్నాయా? దగ్గరికి రా, నువ్వు దగ్గరికి వచ్చే.
దగ్గర
ఇదిగో బెత్లెహేం. బెత్లెహేం ఎక్కడుంది? జోడా. ఇదిగో అంటే దేవుడు అబ్రహాము సంతానానికి 12 గోత్రాలు ఇచ్చాడు యాకోబు ద్వారా. ఆ యాకోబుకు 12 కుమారులకి 12 రాష్ట్రాలు ఇవి. ఎన్ని రాష్ట్రాలు? అందులో ఒకటి జోడా.
12 రాష్ట్రాలు.
చెప్పండి, అనగా యూదులు.
జోడయ
ఈ జోడ అనే దానిపైన బెత్లెహేం. ఈ బెత్లెహేం పక్కనే బేతనియ. ఈ యొక్క బెత్లెహేముకి యొక్క తూర్పులో డెడ్ సీ, ఇదిగో అంటే మృత సముద్రము. బెత్లెహేముకి పడమటలో మెడిటేరియన్ సీ, మధ్యధరా సముద్రము. ఏంటి యొక్క బెత్లెహేము యొక్క ప్రాముఖ్యత? బైబిల్లో ఏముంది? ఏముంది? వెనకాల పిల్లలు ఏముంది? బెత్లెహేం గురించి బైబిల్ ఏముంది చెప్పండి?
లోకరక్షకుడు
యేసు ప్రభు పుట్టాలి. ఎక్కడ పుడతాడు? బెత్లెహేము ఎఫ్రాతాలో పుడతాడు. ఎక్కడ పుడతాడు?
బెత్లెహేం ఎఫ్రాతా.
బెత్లెహేము ఎఫ్రాతాలో పుడతాడు.
ఎఫ్రాతా
ఈ బెత్లెహేం అనే మాట ఆది కాండము 35వ అధ్యాయం. ఆది కాండము 35వ అధ్యాయము, 35వ అధ్యాయము, 35వ అధ్యాయంలో చూడు, రాహేలు చూడు 15, 16 వచనాలు.
19వ వచనం. ఆదికాండం 35వ అధ్యాయము 15, 16 వచనాలు. తనతో దేవుడు మాట్లాడిన చోటికి యాకోబు బేతేలును పేరు పెట్టెను. వారు బేతేలు నుండి ప్రయాణమైపోయిరి. ఎఫ్రాతాకు వెళ్ళు మార్గములో మరికొంత దూరం ఉన్నప్పుడు రాహేలు ప్రసవించుచు ప్రసవ వేదనతో ప్రయాసపడెను.
అది కాబట్టి ఎఫ్రాతా. దీని ఏమంటారు? బెత్లేహేము ఎఫ్రాతా. అంటే ఎఫ్రాతా దగ్గర ఎవరు చనిపోయారు?
బెత్లెహేం ఎఫ్రాతా.
ఎవరు చనిపోయారు? ఇప్పుడు రాహేల్ చనిపోయిన చోటు ఇది బెత్లేహేము ఎఫ్రాతా అంటే అర్థం ఏంటంటే బెత్లేహేము దాని తర్వాత
బెత్లెహేం ఎఫ్రాతా. ఎఫ్రాతా.
బెత్లేహేము ఎఫ్రాతా, బెత్లేహేము ఎఫ్రాతా అంటే కలిసి ఉంటాయి. ఈ బెత్లేహేము గురించి యేసు ఎలా పుడతాడు, ఎక్కడ పుడతాడు అని చూస్తే మీకా 5:2, మీకా 5:2,
మీకా గ్రంథం 5వ అధ్యాయము 2వ వచనం.
రెండవ వచనం.
బెత్లెహేము ఎఫ్రాతా.
అద్దిగో అంటే ఇప్పుడు మనం ఎక్కడ రాహేల్ చనిపోయిన చోటు ఇది అంటే అక్కడ ఎఫ్రాతా అని రాశాడు.
బెత్లెహేం ఎఫ్రాతా.
ఎఫ్రాతా అయినా బెత్లెహేమ్ అని ఒకటే.
ఒకటి.
కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు? మీకా ఏముంది అక్కడ?
5వ అధ్యాయం 2వ వచనం. బెత్లెహేము ఎఫ్రాతా.
బెత్లెహేము ఎఫ్రాతా.
యూదావారి కుటుంబములో నువ్వు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును.
యూదావారి కుటుంబంలో నీలో నుండి ఇది కాబట్టి ఈ బెత్లెహేము ఎఫ్రాతా గురించి బైబిల్లో చాలా స్పష్టంగా రాసింది, ఖచ్చితంగా రాసింది.
వచ్చును.
ఇంకా కొంచెం చూస్తే మత్తయి సువార్త 2:5.
మత్తయి సువార్త 2వ అధ్యాయము 5వ వచనం.
5వ వచనం.
అందుకు వారు యూదయ బెత్లెహేములోనే, ఏలయనగా యూదయ దేశ బెత్లెహేమా, నీవు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రము అల్పమైన దానివి కావు.
కాబట్టి బెత్లెహేము యొక్క గొప్పతనం ఏంటి? లోక రక్షకుడు పుట్టిన చోటు. ఆ బెత్లెహేం ఎవరిది? దావీదు యొక్క తండ్రి అయిన ఎక్కడ?
యెషయా. మొదటి సమూయేలు 16వ అధ్యాయం.
సమూయేలు 16వ అధ్యాయం.
మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం మొదటి వచనం. అంతటి యెహోవా సమూయేలుతో ఎలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలు మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి నీవెంతకాలం దుఃఖింతువు? నీ కొమ్మును తైలముతో నింపుము, నింపుము, బెత్లెహేమీయుడైన
నీ కొమ్మును తైలముతో నింపుము. అద్దిగో
హీమీయుడైన యెష్షయి యొద్దకు నిన్ను పంపుచున్నాను.
హేమీయుడైన యెష్షయి యొద్దకు అందుకే యెషయా ఏ గోత్రము? అదిగో చూడు, యూదా గోత్రం.
యూదా గోత్రం.
చూపించి అక్కడ కూర్చుని
చూడయ్యా.
అదిగో యూదా గోత్రం. పైన ఉంది అదిగో యూదా గోత్రంలో గొప్ప పట్టణం ఏదంటే బెత్లెహేం.
బెత్లెహేము.
అందుకే బెత్లెహేం ఎఫ్రాతా దేవుడు అంటాడు, నేను విసర్జించిన సౌలును గూర్చి ఎంత కాలం దుఃఖింతవయ్యా?
సౌలును గూర్చి నీవెంతకాలం దుఃఖింతువు? నీ కొమ్మును తైలముతో నింపుము.
నీ కొమ్మును నింపుము.
బెత్లెహేమీయుడైన యెష్షయి యొద్దకు నిన్ను పంపుచున్నాను.
పంపుచున్నాను.
అతని కుమారుల్లో ఒకరిని నేను రాజుగా నియమించుదును.
అది ఇంతకీ బెత్లెహేములో ఎవరు నివసిస్తున్నారు అప్పటికి?
యెషయా.
మొదటి రాజులు మేకా, సారీ, అదే మొదటి సమూయేలు అక్కడ వాళ్ళది యూదా గోత్రం కాబట్టి,
మొదటి సమూయేలు 16వ అధ్యాయం మొదటి వచనం. యూదా గోత్రం కాబట్టి.
అందుకని యూదా గోత్రంలో ఉన్న వారందరూ బెత్లెహేములో నివసిస్తారు. బెత్లెహేం అంటే యూదా గోత్రానికి చాలా ముఖ్యమైనది.
యెషయా.
అక్కడే యోహాను సువార్త 7వ అధ్యాయం 42వ వచనం. యోహాను సువార్త 7:42.
యోహాను సువార్త 7వ అధ్యాయము 42వ వచనం. క్రీస్తు దావీదు సంతానములో పుట్టి దావీదు ఉండిన బెత్లెహేమును గ్రామములో నుండి వచ్చునని లేఖనము చెప్పట్లేదా అనిరి.
పుట్టి అద్దెగో ఈ బెత్లెహేము గురించి లేఖనాల్లో ఉంది. ఎక్కడుంది?
లేఖనములో రాయబడింది.
ఆ లేఖనం ఎక్కడ? మీకా 5:2.
5వ అధ్యాయం 2వ వచనం.
ఆ బెత్లెహేములో నివసించిన గొప్ప కుటుంబం ఏది? యెషయా.
యెషయా దావీదు యొక్క తండ్రి.
ఏ యెషయా? బైబిల్లో చాలా మంది ఉంటారు యెషయాలు. ఒక యెషయా ఏమో యెషయా గ్రంథం రాసినోడు ప్రవక్త.
ప్రవక్త.
ఈ యెషయా ఎవరు?
దావీదు యొక్క తండ్రి.
దావీదు యొక్క తండ్రి. ఎక్కడ నివసిస్తున్నాడు?
బెత్లెహేములో.
బెత్లెహేములో. అందుకని ఇక్కడ ఏమి రాయబడింది? ఇక్కడ 7వ అధ్యాయం, ఇక్కడ యోహాను సువార్త 7:42లో ఏముంది?
యోహాను సువార్త 7:42.
అక్కడ క్రీస్తు ఎక్కడ పుడతాడు అని తర్జన భర్జన అవుతున్నారు. ఎవరు? శాస్త్రులు, పరిసయ్యులు. అప్పుడు ఏం తేల్చారు?
క్రీస్తు దావీదు సంతానములో పుట్టి
క్రీస్తు దావీదు సంతానంలో పుట్టి దావీదు ఉండిన
దావీదు ఉండిన బెత్లెహేమును గ్రామములో నుండి గ్రామములో నుండి వచ్చునని లేఖనము చెప్పుట్లేదా చెప్పుట్లేదా అనిరి.
బెత్లెహేమును గ్రామములో నుండి వచ్చునని లేఖనము చెప్పుడలేదా అని అనరా?
అనిరి.
ఆ 7వ అధ్యాయము 42వ వచనంలో అప్పుడు ఏమన్నా చూడు తర్వాత 42.
42వ వచనం. 43వ వచనం. యోహాను సువార్త 7:43. కాబట్టి ఆయన గూర్చి జనసమూహములో భేదం పుట్టెను.
ఏం పుట్టింది?
భేదము.
లేఖనాల్లో ఉంది. కొంతమంది లేఖనాల్లో తెలిసిన వాళ్ళేమో క్రీస్తు బెత్లెహేములో పుడతాడు అని చెప్పారు. లేఖనాలు తెలియని వాళ్ళు ఇప్పుడు చూడు, యేసు రెండో రకాల వస్తుందంటే రెండు బస్సులు గుద్దేసుకున్నాను అనుకో,
భేదం పుట్టింది.
అందులో ఒక 50 మంది, ఇందులో ఒక 50 మంది చచ్చిపోయారు అనుకో, అది యేసు వచ్చేస్తున్నాడు. అంటే వాళ్ళు ఎవరు? వాళ్ళు సరైన గ్రహింపు లేని వాళ్ళు. ఉక్రెయిన్ రష్యా వారు వచ్చింది, ఏమన్నారు? యేసు వచ్చేస్తున్నాడు. వచ్చాడా?
ఇంకా రాలేదు.
మరి ఇస్రాయేల్కి హమాస్కి యుద్ధం జరుగుతుంది, యేసు వచ్చేసాడా?
ఇంకా రాలేదు.
ఎన్ని సునామీలు వచ్చాయి? ఎప్పుడు సునామీ వచ్చినా యేసు వచ్చేస్తున్నాడు. సునామీ వచ్చే యేసు వచ్చేస్తాం, బసలు కొట్టుకుంటే యేసు వచ్చేస్తాం, ట్రైన్లు గుద్దుకుని వేల చచ్చినా హమాస్ ఉగ్రవాదులను చంపడానికి గాజాను శుభ్రంగా దున్నేశాడు. ఎవడో?
ఇజ్రాయెల్.
ఇస్రాయేలీలు. అయితే ఎవడో నెతన్యాహు ప్రెసిడెంట్ దున్నేశాడా? అందరూ ఏమన్నారు? యేసు వచ్చేస్తున్నాడు. అంటే వాళ్ళకి ఏం తెలియదు, లేఖనాలు తెలియదు. అప్పుడు మన వీడియోలో ఏం పెట్టాం? యేసు రావాలంటే దేవుని మందిరము ఇస్రాయేల్ దేశంలో దాంట్లో యెరూషలేములో కట్టబడాలి. అది కట్టబడకుండా యేసు ప్రభు రానికి వీల్లేదు. అంటే మనకేం తెలుసు? లేఖనం.
లేఖనం.
వాడికేం తెలుసు? సొంత నాలెడ్జ్. సొంత నాలెడ్జ్ ఉన్నవాడు యేసు ఎప్పుడు వస్తాడో తెలక ఎప్పుడు ప్రపంచంలో ఘోరమైన ప్రభావం జరుగుతుంది అది యేసు. యేసు వచ్చేనాకి ఆయనకేం పని లేదు, ఇంకేమని మాట మాటకి వచ్చేనాకి లేఖనం ఏం చెప్తుంది?
సూచనలు.
యేసు ఎప్పుడు వస్తాడు? మత్తయి సువార్త. ఇది చెప్పింది ఎవరు? యేసు ప్రభు చెప్పాడు. ఆయన ఎప్పుడు వస్తాడో ఖచ్చితంగా చెప్పాడు. 24వ అధ్యాయం మత్తయి సువార్త 15వ వచనంలో ఉంటుంది.
మత్తయి సువార్త 24వ అధ్యాయము 15వ వచనం. కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించునుగాక. యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలెను.
కాబట్టి యేసు రాకముందు ఏం జరుగుద్ది? మందిరం కట్టబడి ఏ వస్తువు అంటే ఇప్పుడు రోబో, అది వస్తువు.
నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు
ఎంత ఖచ్చితంగా చెప్పాడు దేవుడు. రోబో ఎవరు?
వస్తువు ఉండదు,
ఆడికి మాంసం ఉంటుందా? ఆడికి మెదడు ఉంటుందా? చెప్పు.
ఉండదు,
ఆడు నీళ్ళు తాగుతాడా? కాఫీ తాగుతాడా? టీ తాగుతాడా?
తాగడు,
పడుకుంటాడా? చెప్పాలి.
పడుకోడు.
మనకలాగా బెడ్ మీద పడుకుంటాడా? ఎప్పుడు స్టాండింగ్ గుర్రంలాగా. అంటే రోబో ఏం చేయదు?
ఎప్పుడు స్టాండింగ్, పడుకో.
ఏమైనా తింటారా? మాటలేదు. ఆ వస్తువుని పెడతారంట. ఓ పెట్టగానే ఎవరు రావాలి? నకిలీ క్రీస్తు. చదువు.
మత్తయి సువార్త 24వ అధ్యాయం 15వ వచనం. కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించునుగాక.
ఏ వస్తువు? అంటే హేయమైన వస్తువు పెట్టాలంటే ఏముండాలి అక్కడ? పరిశుద్ధ స్థలం.
హేయ వస్తువు పరిశుద్ధ స్థలం లేదు.
మరి ఏది? ఏ సంవత్సరం ఇది?
2025.
25.
కట్టారా మందిరాన్ని ఇశ్రాయేలీలు?
కట్టలేదు.
ఎప్పుడు కడతాడో అప్పుడు వస్తాడు చూద్దాం. అంటే లేఖనం తెలిసినోడికి తెలియని వాడికి భేదం చెప్పనాకి నేను మత్తయి సువార్త 24వ అధ్యాయం 15 చెప్తున్నాను నేను.
తెలియని
కాబట్టి లేఖనాలు చెప్తున్నాయట. ఇంకేం చెప్తున్నా లేఖనము? ఇంకా లేఖనాలు ఇంకేం చెప్పాయి? లూకాసువార్త 2వ అధ్యాయం 4-5 వచనాలు.
లూకాసు 2వ అధ్యాయము 4-5 వచనం. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక.
యోసేపు మరియను పెళ్లి చేసుకునే ముందు ప్రదానం చేసుకున్నాడు.
ప్రదానం చేసుకున్నాడు.
అతని దేవురు, అతని బెత్లెహేం. యోసేపు ప్రదానం చేసుకున్న మరి దేవురు చూపించి నజరేతు కూర్చొని చూపించు.
నజరేతు.
అద్దుకో, నజరేతు దగ్గర ఏముంది? గలిలయ సముద్రం చూపించు. గలిలయకి పడమట్లో ఏముంది? మెడిటేరియన్ సీ, మధ్యధరా సముద్రం పడమట్లో. నజరేత్ ఎక్కడ ఉంది? నజరేతు. నజరేత్ ఎవరు ఊరు?
మరియ ఊరు. మరియా.
మరియది. యోసేపు దేవురు?
బెత్లెహేం.
బెత్లెహేం. అందుకని ప్రజాసంఖ్య రాయనకి కైసరు ఔగుస్తు అనేవాడు అనౌన్స్మెంట్ చేశాడు, ప్రకటించాడు. ఏమని ప్రకటించాడు? ఎవరెవరు ఏ గోత్రం వాడో అంటే ఆ గోత్రానికి ఆ ఏ ఊర్లో పుట్టాడో అక్కడికి వెళ్ళిపోవాలి.
ఎవరెవరు ఏ గోత్రం వారు.
అందుకని లూకాసువార్త
2వ అధ్యాయము 4-5 వచనాలు. యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలో నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరికి వెళ్ళెను.
అదిగో చూపించప్పుడు బెత్లెహేం అక్కడికి వచ్చాడు. అప్పుడు ఉంటుంది చూడు, వారు అక్కడ ఉన్నప్పుడు,
వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలుచూలి కుమారుని కని పొత్తిగుడ్లతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయన పశువుల తొట్టిలో పరుండబెట్టెను.
ఎందుకని కనుక కానీ చుట్టి అది కాబట్టి ఇది బెత్లెహేము చరిత్ర. తెలుసుకోవాలి ఎవరు? ఏమిటి ప్రశ్న ఏంటి? బేత్లేహేము గురించి చెప్పండి.
బండికల్లు పుష్పలత గారు.
బండికేలు
బండికల్లు పుష్పలత గారు.
బండి కాల
కళ్ళు
బండి కలు పుష్పవతి పుష్పలత తెనాలి గుంటూరు జిల్లా.
కళ్ళు పుష్పలత తెనాలి గుంటూరు జిల్లా.
ఈ సంగతి తెలుసుకోవాలని ఈమెను బట్టి అందరూ తెలుసుకోవాలి. మ్యాప్ పాయింట్, ఆ మ్యాప్లను ఎక్కడ తెచ్చాను నేను?
ఇజ్రాయెల్ దేశం.
ఇస్రాయల్ దేశంలో దేవుడు నన్ను ఇస్రాయల్ దేశం తీసుకెళ్ళినప్పుడు ఇవన్నీ తిరిగాను నేను. యేసుప్రభు సమాధి, ఆయన పుట్టిన స్థలం, ఆయన ఎత్తబడిన స్థలం, ఇవన్నీ చూశాను. అది మ్యాప్లు. ఈ మ్యాప్ మన దగ్గర దొరుకుతుంది, ఇంకెక్కడ లేదు ఇది. స్పష్టంగా చేయించాం. ఈ విషయం సహోదరి తెలుసుకోవాలి. ఇక్కడితో ఈ వీడియో పూర్తి చేసాం, అయిపోయింది.